మండల కేంద్రం కిర్లంపూడిలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను గ్రామ పంచాయతీ పాలకవర్గం ఘనంగా చేపట్టింది. ఈ కార్యక్రమాన్ని గ్రామ సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు అధ్యక్షతన స్థానిక పంచాయతీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ పాఠశాలల నుండి వచ్చిన చిన్నారులు దేశభక్తి గీతాలను ఆలపించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ గౌతు జగన్నాథరావు, సొసైటీ అధ్యక్షుడు కుర్ల చిన్నబాబు, టీడీపీ నాయకులు తూము కుమార్, కాళ్ల వెంకటేష్, ఆళ్ల శ్రీమన్నారాయణ, గండే కాశీ, ఆడారి నానాజీ, మద్దాల మణికంఠ స్వామి, ఎడ్ల మురళీకృష్ణ, దిడ్డి చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
టైంలో ఆయనకి కళ్ళు సరిగా కనిపించకపోయినా సరే చాలా ధైర్యంగా ఆయన ఆరోగ్యం కూడా పట్టించుకోకుండా చాలా నా కోసం కష్టపడి పనిచేశారు. ప్రజాభిమాని అంటే ఇలా ఉండాలా అన్నట్టు ఉండేవారు. సంవత్సర కాలం ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను ఆయన కోసం అలా ఏడుస్తూనే ఉన్నాను. తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువ స్మరించుకునేది ఎవరంటే అన్నయ్య గారిని. అటు రోజుల్లో అయితే ఎవరైనా మర్చిపోతామేమో అని ఆయన మర్చిపోలేని రోజు ఆగస్టు 15 రోజున చనిపోయారు. వెళ్ళబోయిన వాళ్ళని ఇంటికి ఎవరు రావద్దన్నారు, వాళ్ళని సాఫ్ చేశారు. అందరిలోనూ అలా గుర్తుండిపోయిన వ్యక్తి ఎవరు అంటే అన్నయ్య గారే. అందరూ కూడా అన్నయ్య గారిలాగా ఒక మంచి పేరు సంపాదించుకోవాలి. ధనము పోతుంది కానీ కీర్తి అనేది ఎప్పుడు కూడా ఉండిపోతుంది. మనందరి ఆశీస్సులు, అందరి అభిమానం కూడా ఆ కుటుంబంపై చూపించాలి. బాధ హృదయంతో చెప్తున్నాను. ఎందుకంటే అన్నయ్య గారి గురించి ఎక్కువగా మాట్లాడలేను. ఆయనకి మనస్ఫూర్తిగా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన ఆశీస్సులు ఎప్పుడు కూడా నా మీద కూడా ఉండాలని కోరుకుంటున్నాను.
అందరూ అభిప్రాయం తెలిసిన తర్వాత మన ప్రియతమ నాయకులు నెహ్రూ గారు ఒక ఆలోచన చెప్పారు. మనకు ఒక ఉపదేశం చేశారు మీటింగ్లో. అదే ఆలోచన ఆ రోజు ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా మన అందరం కట్టుబడి ఆయన నిర్ణయానికే కట్టుబడి ఉన్నాం. ఖచ్చితంగా ఆయన తీసుకున్న నిర్ణయం ఆల్రెడీ తీసుకున్నారు. ఆయన అదే నిర్ణయం కట్టుబడి అందరూ చెప్పిన మాటలు ఆ కుటుంబం నుంచి ఎవరికో సర్పంచ్కి సపోర్ట్ చేయాలని అందరూ చెప్తున్నారు. అందుకని ఎమ్మెల్యే గారి నిర్ణయం ఏదైనా ఖచ్చితంగా నిర్ణయాన్ని మనం కట్టుబడి ఆయన మర్చిపోకుండా కుటుంబం నుంచి సభ్యుడిని పెడతారో ఎమ్మెల్యే గారి ఇష్టం, ఏం చేసినా ఆయన దాని ప్రకారంగా మనందరం ముందుకెళ్తామని ఆశిస్తూ ఈ సభ ముగుస్తుంది.